నమస్తే. ఆపరేషన్ కగార్ని వెంటనే ఆపాలి, దానిపైన కేంద్ర ప్రభుత్వం ఏవైతే నిర్ణయాలు తీసుకుందో దాని అన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాలి అని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా విద్యార్థులందరూ కూడా, విద్యార్థి సంఘ నాయకులందరూ కూడా నిరసన తెలుపుతున్నారు. ఒకసారి మాట్లాడదాం. అది మెయిన్గా ఆపరేషన్ కగార్ అనేది ఆదివాసుల హక్కులను ఖననం చేయడానికి ఇది ప్రధానంగా తీసుకొచ్చారు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. చెప్పండి అన్న, అసలు ఆపరేషన్ కగార్ సంబంధించి సో వాళ్ళేమో కేంద్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేదే లేదు, మా 2026 మార్చి కల్లా కంప్లీట్గా నక్సలిజాన్ని అంతం చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో మీరే
ఆపరేషన్ కగార్ ఎవరి కోసం, దాని ద్వారా ఉపయోగం ఎవరికి అని మేము ఆదివాసీల సూటిగా ఈ ప్రభుత్వాలను, రాజ్యాన్ని ప్రశ్నిస్తున్నాం. అంటే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీల మీద ప్రేమతో మీరు ఆపరేషన్ కగార్ చేస్తున్నారా, లేదా ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ నిక్షేపాల మీద ప్రేమతో చేస్తున్నారా? అంటే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ అభివృద్ధి, ప్రజల యొక్క అభివృద్ధికి ఆకాంక్షిస్తూ మీరు ఆ ప్రాజెక్ట్ తీసుకొచ్చారా, లేదా అక్కడ ఉన్నటువంటి క్యాపిటలిస్టుల కోసం మీరు తీసుకొచ్చారా అనేది మేము ఈరోజు సూటిగా మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మేము మధ్య భారతదేశంలో ఉంటే ఆదివాసీ ప్రజా పక్షాన మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం.
అంటే ప్రధానంగా ఇది ఆదివాసుల కోసం కాదు, నక్సలైట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళే చాలా మంది మన దేశ పౌరులను కావచ్చు, పోలీస్ అధికారులను కావచ్చు, ఆదివాసులను వాళ్ళే చంపేసి అలాంటి వాళ్ళని ఏరివేసడం తప్పు కాదని చెప్పి బీజేపీ పార్టీ వాళ్ళు.
ఈరోజు మావోయిస్టు పార్టీ అభివృద్ధికి నిరోధకం అంటున్నారు. మరి గడిచిన 78 సంవత్సరాల ఈ స్వాతంత్ర భారతదేశంలో మరి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సాధించిన అభివృద్ధి ఏంటి? కనీసం అక్కడ ఒక స్కూల్ కట్టించలేని పరిస్థితి, కనీసం అక్కడ వాళ్ళకు వెలుతురు ఇవ్వడానికి ఒక లైట్ కరెంట్ ఇవ్వలేని పరిస్థితి, కనీసం అక్కడ కూడు గుడ్డ లేని పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితిలో ఈ రాజ్యం కూడా ఫెయిల్ అయిపోయింది కదా. మరి వాళ్ళు కూడా ప్రశ్నించుకోవాలి, అంతర్మతంగా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ ఆపరేషన్ కగార్తో నువ్వేం సాధిస్తావు? మరి అన్ని కోట్ల నిధులు కేటాయించినప్పుడు అభివృద్ధి వైపు పెట్టాలి కదా. నువ్వు అభివృద్ధి పెట్టి ఆదివాసీ ప్రజల్ని దగ్గర తీసుకుంటే నీకు ఎలాంటి ఉద్యమాలు ఉండవు కదా, ఈ ఎలాంటి ఆపరేషన్లు చేపట్టడం జరగదు కదా. ఎన్ని ఆపరేషన్లు తీసుకొస్తారు? గతంలో ఆపరేషన్ గ్రీన్ హంట్, ఇప్పుడు ఆపరేషన్ కగార్. అంటే ఇంకా ఆపరేషన్లు చేసుకుంటూ మీరు ఎవరు చంపదలుచుకున్నారు మా ప్రాంతానికి వచ్చి? అది 5వ షెడ్యూల్ 6వ షెడ్యూల్ కదా. 5వ షెడ్యూల్ 6వ షెడ్యూల్లో ప్రభుత్వం కూడా అక్కడ ఒక గిరిజనేతలుగా భావిస్తున్నాం. మా అనుమతి లేకుండా మీరు మా ప్రాంతాలకు యజేతగా వచ్చేసి మమ్మల్ని ఈ దోపిడీ పేరుతో యుద్ధాల పేరుట మమ్మల్ని విచ్ఛిన్నం చేయడంతో ఏం లేదు. కానీ మీ ఆదివాసీలుగా మేము అనుకుంటున్నాం.
అంటే నిజంగా అంటే ఆదివాసులు అంటే టార్గెట్ చేసుకున్నారు, అంటే నక్సలైట్లు వాళ్ళందరూ కూడా ఆదివాసీ రూపంలో ఆదివాసులతోనే ఉన్నారు, ఆదివాసులు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు కాబట్టి సో వాళ్ళందరినీ ఏరివేస్తున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అసలు ఆదివాసుల పైన జరుగుతుందంటారు ఈ దాడి అంతా?
నిజంగా ఆదివాసీ ప్రాంతంలో ఈ భారతదేశానికి కావాల్సినటువంటి ఖనిజ నిక్షేపాలు పుష్కలంగా ఉన్నాయి. వారికి ఆదివాసీ ప్రజల మీద ప్రేమ లేదు ఉన్నట్టు మనకు కనపడట్లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి ఖనిజాలను దోచుకోవడానికి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను రకరకాలుగా సల్వజూడం పేరిట కానీ అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర బలగాల పేరిట అక్కడ రిక్రూట్మెంట్ చేసేసి వీళ్ళు ఇటు మావోయిస్టు పార్టీ నుంచి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను మీకు అభివృద్ధి అందట్లే అని చెప్పేసి వాళ్ళను ఈ రెండు రిక్రూట్మెంట్ చేసుకొని ఆదివాసీలకి ఆయుధాలు ఇచ్చి అన్నదమ్ములను కొట్టుకొని చంపించే పరిస్థితి మనం ఈరోజు దండకారణ్య ప్రాంతంలో ఆ మధ్య భారతదేశంలో చూస్తున్నాం మేము.
అంటే మెయిన్గా చూసుకుంటే అంటే ఎందుకు ఆదివాసులు అంటే మీరు అంటున్నట్టు ఆదివాసీ ఖనిజాలు కావచ్చు అవన్నీ కూడా అవన్నీ జోలికి కాము, అడవిలో వీళ్ళందరినీ కూడా ఆదివాసులని డెవలప్ చేయడం, డెవలప్మెంట్ ఈ నక్సలైట్లు అందరూ మావోయిస్టులు అందరూ ఆపుతున్నారు కాబట్టి సో ఆదివాసులు డెవలప్మెంట్ చేయడానికి ఇదంతా చేస్తున్నాం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది.
నిజానికి అభివృద్ధి అనేది చాలా ప్రాంతాలలో, అండమాన్ నికోబార్ లాంటి ప్రాంతాల్లో అభివృద్ధి వెళ్తుంది. మరి మధ్య భారతదేశంలో ఒక గుండెకాయ లాంటిది ఈ మధ్య భారతదేశం, మరి అక్కడికి ఎందుకు వెళ్ళలేకపోతుంది? అంటే నక్సల్స్ అనేది, మావోయిస్టులు అనే బూచితో అభివృద్ధి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? నిజానికి ఈ ఆండ్రాయిడ్ కాలంలో అభివృద్ధి అనేది తీసుకెళ్ళొచ్చు, కానీ ప్రభుత్వం ఆ దిశ ఆలోచించకుండా యుద్ధం పేరుతో, అంటే నక్సలైట్ని బూచిగా చూపించి అక్కడ ఉన్నటువంటి ఖనిజాలని దోచుకోవడానికి చేస్తున్నటువంటి ప్రక్రియగానే మీ ఆదివాసీలుగా భావిస్తున్నాం.
సో ఫైనల్గా ఏం చెప్తున్నారు? ఒకవేళ ప్రభుత్వం కూడా దీనిపైన వెనక్కి తగ్గకపోతే, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు అన్నీ కూడా చెప్తా ఉన్నాయి, అయినా సరే వెనక్కి తగ్గకపోతే ఏం ఉండబోతుంది ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా? సో మీ ఏం ఉండబోతుంది కాదు?
ఇప్పటికే మేము ఈ 78 సంవత్సరాల భారతదేశంలో ఈ భారత యొక్క పార్లమెంటరీ విధానంలో మేము విసిగెత్తిపోయినాం. ఇప్పటికే ఇజాల పేరుతో ఈ మావోయిజం కావచ్చు, లెనినిజం కావచ్చు, మార్కిజం కావచ్చు, ఈ కమ్యూనిస్టుల పంతాలు అన్నీ కూడా 78 సంవత్సరాల తర్వాత ఈ 40 సంవత్సరాల్లో మా ప్రాంతంలో పాతకపోయి ఉన్న వాళ్ళు మేము చూసినాం. ఇప్పటికే మాకు విసిగి చెందున్నాం. అందుకే ఆదివాసీలుగా మేము మధ్య భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో ఉన్నటువంటి ఆదివాసీలంతా ఏకమవుతున్నాం. ఇప్పటికే మేము పతల్గడిము ఉద్యమాన్ని మొదలుపెట్టాం. అదే స్వాతంత్ర పోరాట యుద్ధం కోయా బుంకాల ఉద్యమం మొదలుపెట్టాం. అదేవిధంగా తెలంగాణ ఆంధ్రలో స్వయం పాలన మాగూడెంలో మా రాజ్యం, బిర్సా ముండా, సోయం గంగులు, కొమరం భీం స్ఫూర్తితో మరొక తిరుగుబాటు పోరాటానికి మేము సిద్ధమవుతున్నాం. ఇది అన్నీ ఇలాగా ఉంటే ఈ యుద్ధం అనేది, ఆపరేషన్ కగార్ అనేది ఖచ్చితంగా ప్రజాస్వామ్య దేశంలో సరైనది కాదు. దాన్ని ఖచ్చితంగా ఎత్తివేయాలి, శాంతి చర్చలు నడపాలి. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతంలో జరుగుతుంది కాబట్టి ఆదివాసీలని ప్రధాన భూమిక పోషించి ఆ శాంతి ఇటు ప్రభుత్వం వైపు కానీ అటు నక్సలైట్ వైపు కానీ ఆదివాసీలను ముందు పెట్టి శాంతి చర్చలు చేస్తే ఇది పురోగతి చెందుతుంది. గతంలో 2 సార్లు మనం చర్చలు చూసినాం, చాలా ఫెయిల్ అయిపోయినాయి. అలా ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి? వాటికి ఎందుకు బేస్ లేకపోతుంది? మరి ఎందుకు దాన్ని సక్సెస్ కాలేకపోతున్నావు? కానీ అంతిమంగా బాధపడేది ఎవరు? ఇటు ప్రభుత్వం కానీ అటు నక్సలైట్లు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీలకు ఇబ్బంది. కోయితూరు ప్రాంతంలో, గోండ్వాన ప్రాంతంలో, మధ్య భారతదేశంలో ఉన్నటువంటి దండకారణ్యంలో ఉన్నటువంటి ఆదివాసీలకు ఇబ్బంది. అటు రాజ్యం మా మీద అటాక్ చేస్తుంది, అక్కడ ఉన్నటువంటి విప్లవ గ్రూపులు మమ్మల్ని పోరాటంలో దింపుతున్నాయి. మరి ఈ చర్చల ద్వారా, ఈ చర్చలో ఆదివాసీలు ప్రధాన భూమిక పోషించినప్పుడు మాత్రమే ఖచ్చితంగా ఇది సఫలమవుతా అనేది మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మేము తెలియజేస్తున్నాం.
Thank you.